Hi friends, garden and గార్డెన్కి స్వాగతం. అందరికీ ఓం శ్రీ మాత్రే నమః. శుక్రవారం నాడు పూజ అండి మా ఇంట్లో నేను చేసుకునేది మీతో షేర్ చేసుకుందాం అని ఇలా చేశాను. లలితాదేవికి మణిద్వీప వర్ణన చామంతులు స్టార్ట్ అయ్యాయి కదా, రెడ్ కలర్ చామంతితోని ఈరోజు మణిద్వీప వర్ణన చేసుకున్నానండి. ఈ శారీ కూడా నాకు అమ్మవారి లలితాదేవి కోవుల్లోన సుహాసిని పూజకి వచ్చింది అన్నాను కదా టోకెను, ఆ రోజు ఇచ్చిన శారీ అండి. శుక్రవారం కదా, ఈరోజు అమ్మవారి పూజ రోజు కట్టుకుందామని కట్టుకున్నాను. ఎప్పుడైనా ఏది కొత్తగా నేను వాడిన మొదలుపెట్టిన ఏదైనా ప్రతిదీ ఫ్రైడే రోజే, శుక్రవారం రోజే, అమ్మ రోజే నేను ఏదైనా చేస్తానండి. అంటే ఆ రోజు కొత్తది కొన్నిది మనం కొత్తగాను వాడిన మళ్ళీ ఇంకొకటి కూడా వస్తుంది వెనక, మళ్ళీ ఇంకో కొత్తది వస్తుంది అని నానుడి. అలా కాకపోయినా నేను అమ్మని ఎక్కువగాను కొలుస్తాను కాబట్టి ఆ శుక్రవారం నాటే ప్రతిదీ ఏ వస్తువు అయినా వాడతాను అనుకుంటానండి నేను. మణిద్వీప వర్ణాన్ని అదిగోండి, నా కామాక్షమ్మ దీపం వెలిగించి అక్కడ మణిద్వీప వర్ణన 35 పువ్వులతోని చేస్తున్నానండి. ప్రతి శుక్రవారం ఏదో ఒక ఫ్లవర్తోని మణిద్వీప వర్ణన చేస్తాను. లక్ష్మీ అష్టోత్తరం చదువుతాను, లలితా అష్టోత్తరం చదువుతాను, లలితా పారాయణం చదువుతానండి ప్రతి శుక్రవారం. అష్టోత్తరాలు చేసినప్పుడు మా ఇంట్లో ఉన్న పువ్వులతోని 108 108 పువ్వులతోని చేస్తానండి అష్టోత్తరాలు ప్రతి శుక్రవారం. అందుకు నాకు శుక్రవారం అయితే మట్టుగా ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏదైనా పూజ అకేషన్స్ ఉన్నా లేకపోతే ఎటు వెళ్ళాలంటే ఫ్రైడే రోజు అవదండి, చాలా ఇబ్బంది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా చేసుకొని పూజ చేసినప్పటికి చాలా టైం పడుతుంది. నేను 2 years అవుతుందేమో ఈ దీపం కొని, కామాక్షమ్మ వారి దీపం ప్రతి శుక్రవారం మట్టుగా వెలిగిస్తానండి. వెలిగించకపోతే ఏదో వెలుతులాగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. కంపల్సరీ నేను వెలిగిస్తాను. చూసారా, ఒక్కొక్క మంత్రం చదువుతుంటే ఒక్కొక్క దానికి అలాగా కంప్లీట్ చేస్తానండి. ఎలా ఉందండి ఫ్రెండ్స్? లలిత ప్రతి శుక్రవారం లలిత చదువుతాను. మళ్ళీ మేము కోవులకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కోవుల దగ్గర ప్రతి శుక్రవారం చదువుతానండి. అమ్మవారి నామాలు అవి ఎన్నిసార్లు చదువుకున్నా మనకి పుణ్యమేని, మన అవకాశమేని. కోటి పారాయణం అలాగే ప్రతిరోజు 2-3 సార్లు చదివి పారాయణంలో పాల్గొన్నానండి.
ఇప్పుడు పారిజాతాలండి. అష్టోత్తరం లక్ష్మీదేవికి, లలితాదేవికి అష్టోత్తరం చదువుతున్నాను. అయిపోయిన తర్వాత లలిత చదివానండి. లలితకు కూడా ఒక కొంచెం పువ్వులు చేతితో పట్టుకొని లలిత అంతా చదివిన తర్వాత మళ్ళీ ఆ పువ్వులు అక్కడ సమర్పిస్తానండి అమ్మవారికి. అమ్మవారి దయతో సుహాసిని పూజ రోజు ఈ చీర రావడం నాకు ఎంతో అదృష్టం అండి. అది కూడా ఎంత మెరాకిల్గా అంటే ఆ రోజు నవరాత్రుల్లో అమ్మవారికి ఆరెంజ్ కలర్ చీర ఆ రోజు కట్టేది. అదే చీర నాకు ఆ కలరే ఇచ్చారండి. మొత్తం అందరూ 16 మంది కూర్చోబెట్టారు. వాళ్ళకి ఏది నచ్చితే ఇలా అక్కడ క్లోజ్ చేసి గురువుగారేమో తెచ్చి మాకు ఇస్తుండేవారండి. అలా నాకు ఆ రోజు అమ్మ దయతో ఆ రోజు ఆవిడకి అవతారంలో ఈ కలరేని ఆ కలర్ చీరే నాకు వచ్చిందండి. అది నిజంగా జన్మ అదృష్టమే అనుకోవాలి. చీర కూడాను చాలా బాగుంది, అమ్మవారి దయతో వచ్చిన చీర. అదండి సాంబ్రాణి వెలిగించాను ధూపం. ఇదిగో చూసారా, లాస్ట్ పూజ అంతా అయిపోయిన తర్వాత పువ్వులతోని అమ్మవారికి ఇలాగా ఎలా అనిపించింది ఫ్రెండ్స్? బాగుంది కదా. అమ్మవారికి హారతి లలిత చదివేసిన తర్వాత హారతి ఇచ్చానండి. ప్రతి ఒక్కరూ నా ఈ వీడియో చూసిన వాళ్ళంతా అమ్మవారి దయ కృపా కటాక్షాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. ఫ్రెండ్స్ ప్లీజ్ కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Comment and like please friends. ఓం శ్రీ మాత్రే నమః. Bye friends.